హాయ్ అండి, welcome back to our channel smart Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు కొన్ని టిప్స్తో అయితే మేము ముందుకైతే వచ్చేసానండి. అది ఏం టిప్స్ వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా యూజ్ఫుల్గా చాలా సింపుల్గా ఉంటుంది టిప్స్ కూడాను. ఒకసారి ట్రై చేసి చూడండి. నార్మల్గా పాలు అనేది మనం కాంచేటప్పుడే మనకి తెలిసిపోతుందండి, పాలు అది మంచిగా ఉంటుందా విరిగిపోతుందా అనేసి ముందుగా తెలుస్తుంది కదా. సో అలాంటప్పుడు పాలను అయితే మనం ఎక్కువ పొంగనీయకుండా కొద్దిగా పాలు అనేది హీట్ అయి ఉంటుంది కదా. సో అలాంటి టైంలో అయితేను ఇలా ఈ గిన్నె చూసారంటే అది పాలు విరిగిపోయేలాగా ఉంది. సో అందువల్ల అయితే అలాగైందనమాట. సో అప్పుడు మనం పాలు పొంగిచ్చామంటే మొత్తం అయితే విరిగిపోతుంది. సో మొత్తం అలా విరగకుండా కొద్దిగా పాలు హీట్ అయ్యాక ఆ తర్వాత ఇందులో మనము సేమిరి అయితే వేసి కలిపి పెట్టుకునేసామంటేను మనకి పాలు అనేది విరిగిపోదు. పెరుగు అనేది చాలా మంచిగా అసలు చాలా టేస్టీగా వస్తుందండి పెరుగు కూడాను. ఒకసారి ఇది మార్నింగ్ అయితే వేసాను పెరుగు, ఈవినింగ్ ఎలా ఉంటుందో అయితే వ్లాగ్లో అయితే నేను చూపిస్తాను కంపల్సరీ. ఒకసారి మీరే ఒకసారి చెక్ చేయండి. దీంట్లో అయితే సేమిరి వేసేసి అందులో ఒక ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. ఇదైతే వీడియోలో అయితే నేను ఇది పెరుగు ఎలా అయింది అయితే చూపిస్తానండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇలా పాలు మొత్తం పోసి పెట్టుకునేసాక ఆ తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటంటే, నార్మల్గా ఇలాగ బెల్ట్లు అవన్నీ మనము ట్రావెల్స్ తీసుకునే వెళ్ళేటప్పుడు కొద్దిగా ఇలా మడచబెట్టేసి అలా వెళ్ళాలంటే కొద్దిగా బ్యాగ్ మొత్తం వీటికే సరిపోతాయి కదా స్పేస్ అంతా కూడాను. సో దానికైతే ఒక మంచి టిప్ అండి చెప్తాను, చూసేయండి. ఏమీ లేదండి, ఇలాగా బెల్ట్ ఉంటుంది కదా, బెల్ట్ ఇలాగా లోపల వైపు అయితే పెట్టేసుకునేసి దీన్ని ఏం చేస్తామంటే ఇలా లోపల వైపు మొత్తం కూడాను లాక్కునేయాలన్నమాట. ఇలాగ తీసేసుకున్నామంటే ఇది మొత్తం కూడాను చిన్నదిగా అయిపోతాయి అన్నమాట. ఆ తర్వాత ఇక్కడ లోపలంతా కూడా మనం ఇలా చుట్టేసి లోపల నీట్గా అరేంజ్ చేసుకోవాలి. అంటే ఫోల్డ్ చేసుకునేలాగా రౌండ్గా చేసుకున్నామంటే మనం బయట ఎక్కడికైనా ట్రావెల్ టైంలో బ్యాగ్లో పెట్టుకునేటప్పుడు, లేకపోతే ఇంట్లో ఎక్కడైనా హ్యాండీగా పెట్టుకోవాలి, షెల్ఫ్లో పెట్టుకోవాలి అలాంటి టైంలో ఇలా చేసి పెట్టుకున్నామంటే తక్కువ స్పేస్లో అయితే మనకి ఈ బెల్ట్ అనేది సరిపోతుందండి. చూడ్డానికి కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలానే ఒక బ్యాగ్లో కూడా పెట్టేసుకుని అయితే బయటకు అయితే తీసుకెళ్ళిపోవచ్చు. చూసేదానికి కూడా చాలా బాగుంటుందండి. ఎలాంటి డ్యామేజ్ అయితే అస్సలు అవ్వదు. పట్టు శారీస్కి నార్మల్గా మనము పళ్ళు అంతా పెడతాం కదండి, పట్టు శారీస్ అలాంటివి మనకి నార్మల్గా పిన్ దిగడము చాలా కష్టంగా ఉంటుంది కదా. సో మనం ఫ్లీట్స్ అవన్నీ పెడతాం కదా, ఆ ఫ్లీట్స్ పెట్టినప్పుడు పిన్నులు అనేవి తొందరగా అందులో దిగవన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సో ఇలాగా పెద్ద పళ్ళుసు లేకపోతే స్టోన్ శారీసు అవన్నీ కూడా ఉంటుంది, అది హెవీగా ఉంటుంది అనమాట. మనం ఫ్లీట్స్ పెడితేనే కూడా అది హెవీగా ఉంటుంది. అందులో మనము పిన్ వేసి గుచ్చి గుచ్చి పెట్టామంటే మన శారీస్ మొత్తం డ్యామేజ్ అవుతుంది. సో ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ నేను ఒక ఫ్లీట్ తీసుకొని కూడా ఇలా గుచ్చేస్తున్నాను. అసలు అది లోపల దిగనే దిగనంటుంది చూసారా. అది ఎందుకంటే మన పిన్ వేస్తూ ఉన్నప్పుడు షార్ప్ అయితే అస్సలు ఉండదన్నమాట, అందులో తగ్గిపోతూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఇలాగా మనం టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, సో జస్ట్ ఇలాగా ఒక ఇలా రెండు గీతలు ఇలా గీసేసుకున్నామంటేను అది మంచిగా షార్ప్ అయిపోతుంది. సో తర్వాత అయితే మనం పిన్నులు వేసుకున్నామంటేను టక్కుమని దిగేస్తుందండి, ఎంత హెవీ పళ్ళు ఉన్నా కూడాను. ఇప్పుడు చూసారంటే పిన్ను కూడాను మంచిగా షార్ప్ అయిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ చూసారంటే ఇక్కడ వేసిన విధంగానే ఇట్లా వేసుకున్నామంటే టక్కుమని అయితే ఇది వచ్చేస్తుంది అనమాట. అంత షార్ప్ అయిపోతాయి పిన్నిసులు కూడాను. ఒకసారి ఈ టిప్ కూడా ఒకసారి ఫాలో అయ్యి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇంకొకటండి, మనము కబోర్డ్స్లో అయితే మంచి స్మెల్ రావాలన్నా లేకపోతే రూమ్స్లో మంచి స్మెల్ రావాలన్నా ఇది ఆల్రెడీ నేను 2 or 3 times అయితే ఇలా చేసి పెట్టుకున్నానండి. ఇది 4th time అండి నేను చేసి పెట్టుకోవడం అయితేను. చాలా మంచిగా ఉంటుంది స్మెల్ అయితేను. అసలు ఇలాంటి ఏదైనా ప్లాస్టిక్ బాక్సులు ఏదైనా మనం ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటుంది కదా. సో దీంట్లో అయితే మనం ఇలా చేసి పెట్టుకున్నామంటే చాలా రోజుల వరకు కూడాను మనకి రూమ్లో అయితే రూమ్ స్ప్రేలు, తర్వాత ఓడోనిల్స్, ఆ తర్వాత ఇది ఒక్కటి ఉంటే చాలన్నమాట. ఇలాగ ఒక బాక్స్ తీసుకునేసి అందులో కల్లుప్పు అయితే యాడ్ చేసుకునేసి ఆ తర్వాత కంఫర్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ రెండే సరిపోతుందండి. అసలు రూమ్ అంతా కూడా మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇది హాల్లో పెట్టుకోవచ్చు, బెడ్రూమ్స్లో పెట్టుకోవచ్చు, లేకపోతే కబోర్డ్స్లో పెట్టుకోవచ్చు, లేకపోతే రెస్ట్ రూమ్లో కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇది మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇది ఒక 15 డేస్ వరకు కూడాను మంచి స్మెల్ వస్తుంది. ఓడోనిల్ బదులు ఇది ఇలా మనం చేసి పెట్టుకున్నామంటే మంచిగా ఉంటుంది. ఆ తర్వాత స్మెల్ తగ్గిపోయింది అనుకుంటే దీన్ని మళ్ళీ వేసేసి కూడా మనము ఇంకొక ఫ్రెష్గా అయితే కూడా రెడీ చేసి పెట్టుకోవచ్చు. దీనికి హోల్స్ కూడా వేసుకోవచ్చు.
ఈ బాక్స్కి అయితే నాలుగు వైపులా గ్యాప్ ఉంది కాబట్టి నేను హోల్స్ కూడా వేయలేదండి, అలానే పెట్టేశాను.
ఆ తర్వాత ఇలాగ చార్జర్స్ అయితే మనము వేస్తున్నప్పుడు ఇలాగ ఒక్కొక్కసారి అయితే ఇలా పిన్ వేసుకున్నప్పుడు ఇక్కడ చార్జర్ అనేది ఈడిపోతూ ఉంటుంది అన్నమాట. అందులోంచి పవర్ అనేది బయట వచ్చేస్తూ ఉంటుంది. సో అలా కాకుండా పిల్లలు చేపెట్టేస్తారు ఒక టెన్షన్ ఉండకుండా, ఒకవేళ మనమే చేపెట్టేస్తామని టెన్షన్ అయితే అసలు ఉండకుండా మన దగ్గర ఏదైనా టేప్ ఉంటుంది కదండి, సెలో టేపు ఇలాంటివి ఏదైనా పర్లేదు. ఇలా టేప్ తీసుకునేసి ఇంకా మొత్తం కూడాను ఇలాగా చుట్టేసుకోవాలి. దీనికనేసి ఈ చార్జర్ని పడేసి ఇంకొక చార్జర్ కొనాల్సిన అవసరం కూడా ఉండదు. ఛార్జింగ్ అయితే మంచిగా ఎక్కుతుంది. సో ఇలాగా వైర్ అయితే తెగిపోయి ఉంటుంది అనమాట. సో ఇలాగ మనము చుట్టేసుకున్నామంటేను మనం చేయి పెట్టినా కూడా షాక్ కొట్టే అవకాశం అయితే అస్సలు ఉండదు. చిన్నపిల్లలు ఉన్నారు అనేసి అస్సలు టెన్షన్ అయితే తాకుతారని అయితే భయం అయితే ఉండదు. చాలా నీట్గా అయితే ఉంటుంది. అది ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ అయితే ఇలాగా మొబైల్ చూసారంటే మనము యూస్ చేసి చేసి అసలు పైన ఉండే టెంపర్ గ్లాసెస్ అవన్నీ కూడాను చాలా డల్గా అయిపోతుంది. ఒక్కొక్కసారి మనం ఏదైనా చూసేటప్పుడు చాలా ఏంటబ్బా మొబైల్ ఇంత డల్గా అయిపోయింది అని అనిపిస్తూ ఉంటుంది. దానికోసం అయితే కొద్దిగా పౌడర్ అయితే వేసుకున్నాను. ఇదేలాగండి టీవీ మీద, తర్వాత మిర్రర్స్ మీద, తర్వాత నేను జస్ట్ ఇలా చూపిస్తున్నానంటే మొబైల్లో చూపిస్తున్నాను. ఇది మన టీవీలకు కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాగ చూసారా మరకలు అనేవి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో పౌడర్ ఇలా వేయడం వలన.
మరకలు ఎక్కడెక్కడ ఉందో అవన్నీ మంచిగా తెలుస్తుంది. ఆ తర్వాత ఒక క్లాత్ అయితే తీసుకునేసి ఇప్పుడు చూపించిన విధంగా మంచిగా ఇక్కడ తుడిచేసుకున్నామంటే సేమ్ ఇదేలాగండి టీవీ మీద కూడాను. టీవీ మీద అసలు వాటరు స్ప్రే చేయడము అలాగైతే చేయకూడదు కదా. సో ఇలాగ వేసి పౌడర్ అయితే వేసి స్క్రీన్ మొత్తం కూడా తుడిచేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది, అసలు కొత్తలాగా ఉంటుంది. చూసారా ఎంత ఫస్ట్ ఉన్న వాటికిను ఇప్పటికిను ఎంత మంచిగా అయితే ఉంది చూసారా. ఎలాంటి మరకలు అయితే అస్సలు ఉండదండి, చాలా నీట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ కెమెరా దగ్గర ఇలాగైతే చేసుకుంటున్నాను, చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఈ టిప్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత అయితేను ఇప్పుడు నార్మల్గా చిన్నపిల్లలకి లంచ్ బాక్సెస్, లంచ్ బ్యాగ్ ఇలా ప్యాక్ చేస్తూ ఉంటాం కదా. సో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తాము, కర్రీస్ సపరేట్గాను లేకపోతే వాటర్ బాటిల్ సపరేట్గాను పెడుతూ ఉంటాము. ఆ తర్వాత ఒక్కొక్కసారి ఏమవుతుంది, కర్రీస్ అవన్నీ కింద దొల్లిపోతూ ఉంటుందన్నమాట బాక్సెస్ అవన్నీ కూడాను. సో అలాంటి ప్రాబ్లం కాకుండా ఉండాలంటే సో ఏమి లేదండి, ఒక బ్యాండ్ అయితే తీసుకున్నాను. నార్మల్గా మనం హెయిర్ పెట్టుకుంటాం కదా, సో ఆ బ్యాండే అనమాట. ఆ బ్యాండ్లో అయితే ఒక పిన్ అయితే వేసుకుంటున్నాను. పిన్కి బదులు కూడా మీరు ఒక కుట్టు అయితే కూడా వేసుకోవచ్చండి దారంతో. సో నేను ఇక్కడ పిన్ అయితే వేస్తున్నాను. సో ఇక్కడ అయితే పైన ఇక్కడ కార్నర్లో అయితే ఇలాగా పెట్టేస్తున్నాను అనమాట. పిన్ పెట్టేసామంటే ఇక్కడ బ్యాండ్ తగిలించుకునేసి ఆ పిన్ అయితే ఇలా సెట్ చేసేయాలి. లోపల వైపు పెట్టేసుకున్నామంటే అసలు మనకి పిన్ కూడా కనిపించదు, ఏమీ కనిపించదండి. ఆ తర్వాత అయితేను ఇలా లోపల పెట్టేసుకునేసి ఇప్పుడు కర్రీ బాక్సెస్ ఏమైనా ఉంటుంది కదా, కర్రీ సపరేట్గా రైస్ సపరేట్గా వేస్తూ ఉంటాం కదా. సో అప్పుడైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. కింద దొల్లిపోతుంది అన్న టెన్షన్ అయితే అస్సలు ఉండదనమాట. ఇలాగా బ్యాండ్ లోపల అయితే ఇలాగ టిఫిన్ బాక్సెస్, కర్రీ బాక్సెస్ ఇలా పెట్టేసామంటే అసలు కర్రీ అనేది అస్సలు కింద అయితే పోదనమాట. మనం రైస్ ఒక సైడు ఇలా కర్రీ అయితే పెట్టుకున్నామంటే మంచిగా ఉంటుంది. సో ఇక్కడ చూపించిన విధంగా అయితేను, లేకపోతే కర్రీస్ కనే కాకుండా లేకపోతే నార్మల్గా వాటర్ బాటిల్స్ కూడా పెడుతూ ఉంటాం కదా, సో అవి కూడా పెట్టుకోవచ్చండి. ఎలాంటి ప్రాబ్లము ఉండదు. అది కర్రీ మీద పడిపోతుంది, బాక్సెస్ అంతా ఖరాబ్ అవుతుంది అస్సలు అయితే అనిపించదు. సో నేను ఇలా అయితే పెట్టి చూపిస్తున్నాను ఈ విధంగా అన్నమాట.
ఇలా పెట్టేసుకున్నామంటే మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఒకసారి ఇది కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలా నీట్గా అయితే ఇచ్చేయచ్చు అన్నమాట బ్యాగ్ మొత్తం కూడాను. మనకి ఏ టెన్షన్ అయితే అస్సలు ఉండదు. ఇక్కడ చూసారంటే ఇది మార్నింగ్ తోడాం కదా పెరుగు అయితేను పాలు అయితే. సో ఇక్కడ ఈవినింగ్ అయితే చూపిస్తున్నానండి. ఈవినింగ్కే నాకు చూసారా పెరుగు అనేది ఎంత గడ్డగట్టిందో, చాలా బాగా ఉంది. టేస్ట్ కూడాను చాలా సూపర్గా ఉందండి. ఇది మనం అట్లే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇంకా చక్కగా గడ్డగట్టిపోతుంది. ఇదండి ఈరోజు టిప్స్ అయితే. టిప్స్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye.